Good morning friends, welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు శుభవార్త అండి. అవునండి, లక్షకు 35,000 వరకు అయితే సబ్సిడీ అయితే ఇవ్వబోతున్నారండి. అది ఏంటి అనేది పూర్తి అప్డేట్ మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి, అదేవిధంగా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడానండి, మన AP new apps and jobs updates తరపు నుంచి అయితేనండి హృదయపూర్వక దీపావళి శుభాకాంక్షలు అండి. ఈ దీపావళి మీ అందరి జీవితాల్లో నిజమైన వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా ఆలస్యం చేయకుండానండి మనం డైరెక్ట్గా విషయంలోకి వెళ్ళిపోదామండి. ఏపీలోని డ్వాక్రా సంఘాలకైతేనండి ఒక శుభవార్త అయితే చెప్పారండి. మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక వ్యాపారవేత్తగా మార్చేందుకైతే ఒక మెగా ప్లాన్ అయితే ముందుగా తీసుకురాబోతున్నారండి. సుమారుగా లక్షకు 35,000 వరకు అయితే సబ్సిడీ అయితే ఇవ్వబోతున్నారండి. దీన్ని మనం మూడు భాగాలుగా చెప్పుకుందామండి. ఒకటి, రుణాలు ఎవరిస్తారు? రెండు, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? మూడు, పెట్టుబడి లేదంటే వచ్చే రుణాలు ఎక్కడ పెట్టుబడి పెట్టాలి ఏంటి అనే దాని గురించి అయితే మాట్లాడుకుందామండి. అయితే ఇవన్నీ ప్రజెంట్ మనకి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ రెండు టైఅప్ అయితే వస్తాయండి డ్వాక్రాకి సంబంధించినవండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకండి ఇది నిజంగానే పండగ లాంటి వార్తనే చెప్పుకోవాలండి. వారిని కేవలం పొదుపు లేదంటే మదుపు లాంటి కార్యకలాపాలకు వాడుకోకుండా విజయవంతమైన వ్యాపారస్తులుగా మార్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనేదండి ఒక అద్భుతమైన ప్రణాళిక అయితే ప్రజెంట్ అయితే మన ముందుకు వచ్చిందండి. కేంద్ర ప్రభుత్వ పథకాలను సమన్వయం చేసుకుంటూ స్వయం ఉపాధి యూనిట్లు ఏర్పాటు చేయడం కోసం భారీగా సబ్సిడీలు ఇస్తూ ముందుకైతే వచ్చిందండి. సో దీనికోసం అంటే ఈ కార్యక్రమాన్ని కూడా చాలా స్పీడప్ అయితే చేస్తున్నారండి. ఈ చర్య ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలకు ఆర్థికంగా ఒక బలంగా నిలబడడం కోసం అయితే తీసుకొస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే మెయిన్ ఎక్కువ మన పరిసర ప్రాంతాలు అంటే గ్రామీణ పట్టణ పరిసర ప్రాంతాలు ఉంటాయి చూసారా, అక్కడ ఎక్కువగా బాగా ఉపయోగపడుతుందండి. అక్కడైతే పునాది అయిపోతే అయిపోతున్నారు అనమాట. ఇంతకీ ఇది ఎంతవరకు భవిష్యత్తులో ఉపయోగపడుతుందో కూడా మనం అయితే చూద్దామండి. అసలు ఇంతకీ రుణాలు ఎవరిస్తారు? సో ఈ విషయానికి వచ్చేవాటికండి ప్రభుత్వం అందిస్తున్న భారీ రాయితీలే ఈ పథకంలో ఆకర్షణ అండి. సో ఎవరిస్తారంటేనండి, ఉదాహరణకు డ్వాక్రా మహిళ అండి 1,00,000 రూపాయలు జీవనోపాధి యూనిట్ కోసం, అంటే ఏదైనా పాడి పశువుల కోసం కానీ, కోళ్ల పెంపకం, లేదంటే చిన్న చిన్న వ్యాపారం లైక్ ఏంటంటే మష్రూమ్కి సంబంధించిన బిజినెస్ అవ్వచ్చు, ఈ విధమైనటువంటి చిన్న చిన్నవి చెయ్యాలి అంటేనండి ప్రభుత్వం అందులో 35,000 సబ్సిడీ రూపంలో అందిస్తుందండి. దేనికి? 1,00,000 రూపాయలకి. మిగతా 65,000 అనేది మనం పే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇది డైరెక్ట్గా మనకి బ్యాంక్కి లింక్ అయితే ఉంటుందండి. సో ఈ బ్యాంక్ దగ్గర నుంచి అయితే మనం తీసుకుంటాం అన్నమాట. అంతేకాదండి, వీళ్ళు పాడి పశువులకు కానీ లేదంటే దాని యొక్క షెడ్స్ నిర్మాణం చేసేదాని గురించి కూడా అయితే ఇవ్వబోతున్నారు అన్నమాట. సో ఇక్కడ జరిగే విషయం ఏంటంటే లక్ష కాదు 2 లక్షలు కూడా ఇచ్చే అవకాశం ఉంది. అంటే సుమారుగా 5 లక్షల వరకు అయితే ఇచ్చే అవకాశం ఉందండి. సో లక్షకి 35,000 వరకు అయితే సబ్సిడీ అయితే ఇస్తారండి. సో ఈ విధంగా చూసుకున్నట్లయితేనండి దీనివల్ల మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓన్కు ఒక బిజినెస్ని డెవలప్మెంట్ చేసుకుని ముందుకెళ్ళొచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్గా నేనే ఉన్నానండి, మా వైఫ్ ఉన్నారు అనుకుందాం. మా వైఫ్ డ్వాక్రాలో ఒక మెంబర్. తను ఏంటంటే ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటున్నారు. సో తను మేనేజ్ చేయడం లేకపోయినా ఇప్పుడు నేను మేనేజ్ చేస్తాను కాబట్టి తను ఒక 5 లక్షలు సబ్సిడీ తీసుకొని సో ఒక గేదెల ఫామ్ లాంటిది కానీ ఏదైనా పెట్టి ఒక 3 గేదెలు 4 గేదెలు తీసుకొచ్చి సో ఆ పాల వ్యాపారం చేయడం. సో ఇక్కడ ఆ గేదెల ఫామ్ కట్టడానికి ఉన్నటువంటి షెడ్ వేయడానికి అంటే రెగ్యులర్ షెడ్ వేసినా కానీ సో 1.5 lakhs అలా అవుతుంది కాబట్టి సో మినిమం ఆ డబ్బు అంతా అక్కడ ఇస్తారు. సో ఇందులో మనకేంటంటే ప్రతి లక్షకి 35,000 రూపాయలు సబ్సిడీ అనేది ఇస్తారు. సో పేరుకి మా ఆవిడ పేరు మీద ఉన్న తను మేనేజ్ చేస్తున్నాం, మొత్తం మెయింటైన్ చేసేది నేను. సో ఈ విధంగా చిన్న చిన్న కుటుంబాలు ఒక పెద్ద స్థాయికి ఎదగడానికి ఇది ఒక మంచి అవకాశమే చెప్పాలండి. లక్ష్యాలు ఏంటంటేనండి 2093 కోట్ల ప్రణాళికతో అయితే ఈ లక్ష్యంతో అయితే మనకు ముందుకు వస్తున్నారండి. ఈ కార్యక్రమాన్ని క్షేత్రస్థాయిలో సమర్థవంతంగా అమలు చేయడానికి వెలుగు, పశుసంవర్ధక శాఖల అధికారులు చాలా స్పీడ్గా అయితే పనిచేస్తున్నారు. వీరు గ్రామాల్లో సభలు నిర్వహించి ఆసక్తి ఉన్న అర్హులైన మహిళలు ఎంపిక చేస్తున్నారు. పాడి పరిశ్రమతో పాటు బేకరీ, పేపర్ ప్లేట్లు వంటి తయారీ వంటి చిన్న చిన్న పరిశ్రమలకు కూడా 2 లక్షల నుంచి 5 లక్షల వరకు ఇస్తున్నారండి. మరి వ్యవసాయ యంత్ర పరికరాల కోసం వచ్చేపాటికండి దగ్గర దగ్గర 10 లక్షల వరకు అయితే ఇస్తున్నారండి. ప్రస్తుతానికైతేనండి శ్రీ సత్యసాయి జిల్లా డిఆర్డిఏ పిడి నరసయ్య గారు చెప్పిన ప్రకారం అయితే ఈ ఒక్క జిల్లాలోని వార్షిక రుణ ప్రణాళిక కింద 24,027 సంఘాల్లో సుమారుగా 1.77 లక్షల మంది డ్వాక్రా మహిళలకు 2093 కోట్ల రుణాలు అందించినట్టయితే ఇక్కడ స్పష్టంగా చేశారండి. సో ఒక్క జిల్లానే కాదండి, సో మీ జిల్లాలో మీరు ఎవరైతే చూస్తున్నారో మీ జిల్లాలో ఉన్నటువంటి మెంబర్స్ కానీ లేదంటే సీఏలు కానీ వాళ్ళందరితో మీరు కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళతో టైఅప్ అవ్వండి. సో ఆ సబ్సిడీ రుణాలు మీరు తీసుకోండి. ప్రభుత్వం తీసుకున్న ఈ చారిత్రాత్మక నిర్ణయం అనేది డ్వాక్రా మహిళలు తమ వ్యాపారాలు విస్తరించుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశాన్ని అయితే కల్పిస్తుంది. సబ్సిడీ కారణంగా తొలి పెట్టుబడి భారం తగ్గడం వల్ల ఎక్కువ మంది మహిళలు ఏం చేస్తారంటే స్వయం ఉపాధి వైపు అయితే మొగ్గు చూపిస్తారు. ఇది వారి కుటుంబాలకు ఆర్థిక స్థితిని మెరుగుపరచడమే కాకుండా స్థానికంగా మరికొంతమందికి ఉపాధి కల్పించే అవకాశం ఉంటుంది. ప్రజెంట్ మనకి స్త్రీనిధి, PMEGP, అదేవిధంగా PMFME వంటి పథకాలు కూడా రుణాలు అందించి డ్వాక్రా మహిళలకు అయితే ఆర్థికంగా సపోర్ట్గా ఉంటుందండి. బట్ ఇది కూడా వచ్చిన తర్వాత ఏంటంటే అన్ని జిల్లాల్లో కూడా వస్తుందండి. సో వచ్చిన తర్వాత ఆర్థికంగా ఒక స్త్రీ నిలబడితే బ్యాక్ సైడ్ ఖచ్చితంగా వాళ్ళ హస్బెండ్ కానీ లేదంటే వాళ్ళ సన్ కానీ ఎవరో ఒకరు నిలబడి ఉంటారు. దానివల్ల ఏంటంటే ఆటోమేటిక్గా వాళ్ళ యొక్క కుటుంబం కూడా ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉందండి. మరి ఎంతవరకు సక్సెస్ అవుతుందా అనేది అది వాళ్ళ డ్వాక్రా సంఘం మీద, అదేవిధంగా రుణం తీసుకునే వాళ్ళ యొక్క కుటుంబం మీద, వాళ్ళ ఆలోచన మీద అయితే ఆధారపడి ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు ఇది అవకాశం వస్తే ఖచ్చితంగా ఉపయోగించుకోండి.
ఈ విధమైనటువంటి అప్డేట్స్ తెలియాలంటే మస్ట్ అండ్ షుడ్గా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ దీపావళి.